జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. వివిధ జిల్లాల్లో ఉత్సాహంగా తొలి క్యాబినెట్ సమావేశాలు. V106A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం సక్సెస్. V102A జిల్లా తొలి క్యాబినెట్ సమావేశం సక్సెస్. కాకినాడలో కోలాహలంగా V210A జిల్లా క్యాబినెట్ సమావేశం. District news. వివిధ జిల్లాల్లో ఉత్సాహంగా తొలి క్యాబినెట్ సమావేశాలు. వివిధ జిల్లాల్లో తొలి క్యాబినెట్ సమావేశాలు కోలాహలంగా జరుగుతున్నాయి. ఆయా జిల్లా గవర్నర్లు ఈ సందర్భంగా గత 3 నెలల్లో చేపట్టిన కార్యక్రమాలను సభకు వివరించారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారి స్ఫూర్తిదాయక ప్రసంగాలతో KCGF విరాళాలకు హామీలు లభించాయి. ఇప్పటి వరకు చురుగ్గా సేవా కార్యక్రమంలో పాల్గొన్న క్లబ్బుల పిఎస్టీలను ఆయా గవర్నర్లు అభినందించారు. కొత్త క్లబ్బుల ఆవిష్కరణ కూడా జరిగింది. V106A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం సక్సెస్. V106A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం మార్చి 23న కోలాహలంగా జరిగింది. గవర్నర్ కొత్త వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించగా international executive vice president Siddha Suryaprakashrao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కడవెండి శ్రీనివాసరావు, జిల్లా ఐఈసీ ఆఫీసర్లు రేగూరి హనుమంతరావు, పొలిశెట్టి సి శివకుమార్, ఎర్రం సుజాత, దోసపాటి వెంకటేశ్వరరావు, గుమ్మడివెల్లి శ్రీనివాసులు గౌరవ అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి సిద్ధా సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ ఈ ఏడాది 10 కోట్ల విలువైన సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. విద్య, వైద్యానికి ప్రాధాన్యతనిస్తున్నారని చెప్పారు. గవర్నర్ కొత్త వెంకటేశ్వరరావు ఇప్పటి వరకు జిల్లాలో నిర్వహించిన కార్యక్రమాలను వివరించారు. సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్న ఆయా క్లబ్బుల పిఎస్టీలను అభినందించారు. క్యాబినెట్ కార్యవర్గ సభ్యులు గొల్ల రాధాకృష్ణమూర్తి, గుంటుపల్లి దివాకర్ గుప్తా, మాసెట్టి వరప్రసాద్, కొత్తూరు రమేష్, పసుమర్తి రామ్మోహన్ రావు, పులిపాటి ప్రసాద్, బచ్చు మురళీకృష్ణ, బుర్రే పుల్లారావు, ఎర్ర రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
V102A జిల్లా తొలి క్యాబినెట్ సమావేశం సక్సెస్. V102A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశాన్ని వనస్థలిపురంలోని వాసవి దేవాలయంలో నిర్వహించారు. గవర్నర్ సరబు అనంతరం అధ్యక్షత వహించగా international administrative vice president Renuguntla Srinivas ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. vasavi matha పూజతో కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం గవర్నర్ ఈ 3 నెలల కాలంలో చేపట్టిన కార్యక్రమాలను వివరాలు సంబంధించిన నివేదికను సభ ముందుంచారు. Vasavi club Hayath Nagar, Vasavi club Vanitha Hayath Nagar పేరుతో 2 నూతన క్లబ్లను ప్రారంభించి నూతన కార్యవర్గ సభ్యులతో గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. రీజియన్ చైర్మన్లు తమ ప్రాంతాలకు సంబంధించిన నివేదికలను సమర్పించారు. గత ఏడాది జమా ఖర్చులకు సంబంధించిన వివరాలను తక్షణ పూర్వ గవర్నర్ సూరిశెట్టి నరసింహులు సభ ముందుంచి ఆమోదం పొందారు. అంతర్జాతీయ అధికారులు విట్టా దూరయ్య, ఎర్రమల్ల శ్రవణ్, Donthu Pandurangaiah, Mutyala Chandramouli, vice governor Vijayalakshmi, cabinet secretary Vinaya Santoshi, cabinet treasurer Naveen Kumar, region చైర్మన్లు Madhya Sivanageswararao, Balusu Hariprasad, international programme coordinator Sujatha, జిల్లాలోని అన్ని క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు. కాకినాడలో కోలాహలంగా V210A జిల్లా క్యాబినెట్ సమావేశం. V210A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం కాకినాడలోని వెంకీ రెసిడెన్సీలో కోలాహలంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గవర్నర్ మానేపల్లి బంగారాజు అధ్యక్షత వహించగా మాలే యోగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఇచ్చిన స్ఫూర్తిదాయక ప్రసంగానికి స్పందించి 450 కేసీసీఎఫ్లు కట్టేందుకు సభ్యుల నుంచి హామీ లభించింది. జిల్లా మినీ డైరీని ముఖ్య అతిథి చేతుల మీదుగా ఆవిష్కరించారు. పిఎస్టీలు ముగ్గురు హాజరైన క్లబ్బుల ప్రెసిడెంట్లకు వెండి vasavi matha ఫోటో ఫ్రేమ్, సమావేశంలో పాల్గొన్న ప్రతి వాసవ్యనుకు జిఆర్ స్వామి ఫోటో ఉన్న కీ చైన్లను అందజేశారు. ఉగాది పంచాంగ శ్రవణాన్ని నిర్వహిస్తామని చెప్పిన క్లబ్ ప్రెసిడెంట్లకు పండుగ నాడు అయ్యవారికి పెట్టవలసిన పంచం చాపులను కూడా అందజేశారు. హాజరైన క్లబ్ ప్రెసిడెంట్కు నేమ్ బోర్డులను క్యాబినెట్ సెక్రటరీ మామిడి పాక సతీష్ కుమార్ అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాలం ఆండాల్, వెలగా వెంకట నగేష్, గోకవరపు సుభాష్, కాకి మణికంఠ కుమార్, క్యాబినెట్ సెక్రటరీ మామిడిపాక సతీష్, వివిధ క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.